అధికారి ఉండి మా పైన ఏదైనా ఉంటే గత మూడు సంవత్సరాల నుండి మూడు సంవత్సరాల నుండి మేము రాస్తా రోకోలు, ధర్నా రోకోలు చేస్తున్నాం. కానీ ఏ రోజైనా కానీ ఐటీడీఏ పిఓ గారు పిలిపించి మీకు ఏం సమస్య ఉంది, ఒక మీటింగ్ పెడదామా, ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెడదామా అని ఓ ఇప్పటి వరకు మూడు సంవత్సరాల నుండి ఒక్క ఒక్క మాకు సమాధానం ఇవ్వకుండా, రౌండ్ టేబుల్ సమావేశం పెట్టకుండా, కనీసం ఎలాంటి ప్రకటన ఇవ్వకుండా కూడా మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు ఐటీడీఏ పిఓ గారు. ఇప్పటికైనా పోయేది ఏం లేదు, నిరుద్యోగులు ఒక సమావేశం ఏర్పాటు చేయండి. మా సమస్యలకు మాకే తెలుసు, ఏ రాజకీయ నాయకులు తెలుస్తుందా, సంఘ నాయకులకు తెలుస్తుందా, లేకపోతే పై అధికారులు తెలుస్తుందా? నిరుద్యోగుల సమస్య మాకే తెలుస్తుంది. కాబట్టి మాకు పిలిపించి ప్రత్యేకంగా విచారణ కూడా జరిపించాలని నేను ఐటీడీఏ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా వచ్చే నెల పదవ తేదీ నాడు కూడా మహా కమిషనరేట్ ముట్టడికి సిద్ధం అవుతున్నామని మేము నిరుద్యోగుల తరపున భారీ ఎత్తున ఏజెన్సీ ప్రాంతంలో డిఎస్సి ఏర్పాటు చేయాలని ఈరోజు మన ఇన్ఛార్జ్ ముఖ్యమ సారీ ఇన్ఛార్జ్ మంత్రి గారు వచ్చినా కూడా కనీసం ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగుల సమస్య పైన కూడా పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైన. ఎన్నిసార్లు వచ్చినా ఇంతకు ముందు ఉన్న మంత్రి గారు కూడా చాలాసార్లు పర్యటించారు, కానీ కనీసం ఏజెన్సీ ప్రాంతంలో ఏం సమస్యలు ఉన్నాయి కూడా ఇప్పటివరకు పరిష్కరించడం లేదు. కాబట్టి ఏజెన్సీ ప్రాంతంలో మాకు ఖచ్చితంగా ఒక డిఎస్సి వేయాలి అని, ఖచ్చితంగా మాకు ఏజెన్సీ ఉన్న బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్తో కమిషనరేట్ ముట్టడికి సిద్ధం అవుతున్నామని, అదేవిధంగా ఐటీడీఏ పిఓ గారికి నేను చెప్పదలుచుకున్నది ఒకటే, నిరుద్యోగులతో సమావేశం ఏర్పాటు చేసుకుని వాళ్ళకు సమస్యలు ఏమున్నాయో తెలుసుకోవాలని నేను ఐటీడీఏ పిఓ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.